హైదరాబాద్కు red alert. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. హైదరాబాద్కు red alert అయితే ప్రకటించారు. సో ప్రతి ఒక్కరికి కూడా డేంజర్ జోన్లో ఉన్నట్టు అనమాట. హైదరాబాద్లో అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే హెచ్చరికలు అయితే విడుదల చేసింది. నగరంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. సికింద్రాబాద్, బోయిన్పల్లి, తిరుమలగిరి, ఆల్వాల్, ప్యాట్నీ, ప్యారడైజ్, బేగంపేట్, కూకట్పల్లి, బాచుపల్లి, సనత్ నగర్, ముషీరాబాద్, అదేవిధంగా పంజాగుట్ట, జూబ్లీహిల్స్, అమీర్పేట్ తదితర ప్రాంతాల్లో వర్షం పడటంతో రహదారులపైకి నీరైతే వచ్చిందన్నమాట. దీంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరికొన్ని గంటల్లో హైదరాబాద్ వ్యాప్తంగా కుండపోత వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి అయితే దించిందనమాట. ఆల్రెడీ భారీగా ప్రాణ నష్టం సంభవించే అవకాశం అయితే ఉందని చెప్పేసి రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటున్న వారందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. ఖచ్చితంగా ప్రాణ నష్టం అయితే సంభవిస్తుందని చెప్పేసి, భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి ముందుగానే చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దని చెప్తున్నారు. సో రేపు ఒక్కరోజు అంటే మరికొన్ని గంటల్లో అయితే వర్షం అయితే రాబోతుంది అనమాట, భయంకరమైన వర్షాలు. సో ఇది మనకు అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.